హాయ్ ఫ్రెండ్స్, లోకులు కాకులు ఆంటీ చాలా మంచిది, చూడుర్రి ఎంత కిరాకు ఉన్నది.
నవ్వుతుందా? నవ్వుతుంది చూడండి మాత్రం
మీ నవ్వు చాలా మంచిది, మీరు మధురం, మీరు కేక, మీరు చాలా మంచోళ్ళు ఆంటీ, మీరు సూపర్ ఆంటీ.
చూసారు కదా, ఆయన నవ్వితే మాత్రం హీరోయిన్ కంటే మించిన గ్లామర్.
మా అమ్మ, మా తల్లి కోపం పడకుండా ఉంటే మంచిగా మాట్లాడతారు.
నవ్వితే ఉంటది. లోకల్ కాకులు అంటే నవ్వితే ఉంటదండి. అబ్బాబా ఏం ఉంటదండి బాబు, హీరోయిన్ లా ఉంటది.
ఆ ఆ
ఆమె నవ్విందంటే చందమామలాగా ఉంటది, ఆమె పండు వెన్నెల్లాగా ఉంటది.
ఆమె వీపు,
ఆమె వీప ఆమె వీపు ఒక్క చల్లని సంక్రాంతి ముగ్గు. కాబట్టి చూడండి,
ఎంత కష్టపడుతుంది అంటే ఆమె ఒక్కతి రోడ్డు మీద నిలబడితే ఒక్కరు బండి కూడా ఆపరు, మానవత్వమే లేదు.
ఈమె పేరు లోకులు కాకులాంటి, ఈమె ఫుల్ ఫేమస్. చూశారు కదా, లోకులు కాకులాంటి నడి రోడ్లో లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తుంది. కానీ ఎవరైతే లిఫ్ట్ ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదు మీరే చెప్పండి కామెంట్.
ఎవరు లిఫ్ట్ ఎందుకు ఇయ్యరు చెప్పుర్రి. ఆ ఏందనుకున్నారు లోకులు కాకులు అంటే అంటే ఫేమస్. ఓసారి చూడుర్రి, ఇగో చెప్పండి, ఇంతకు లోకులు కాకులు ఆంటీ గారికి ఎవరైనా లిఫ్ట్ ఇస్తున్నారా లేదా? ఇప్పుడు మనం చూద్దాం. ఇగో చెప్పు తీసుకుని నా ఎంబడే పడుతున్నది, కాకపోతే మనం తప్పించుకొని ఇంటికి వస్తున్నాం. చూడండి ఎంత కష్టపడుతున్నది లిఫ్ట్ గురించి. చూశారా, మన తల్లి పౌరుషం చాలా గొప్పది. ప్రభు రాకడ మొదలైంది, ప్రభువే మాకు దేవుడు. ఆ కానే కాదు, మమ్మల్ని కొట్టడానికే ఎంబడబడ్డది, చెప్పుతోడు కొడుతుంది, జర జాగ్రత్త. ఇగో వీడితోడు దొంగ. చెప్పండి కుమార్ గారు, ఇంతకు ఎవరైనా కారు ఆపుతారా లేకపోతే బస్ ఆపుతారా? లేకపోతే
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, లోకల్ కాకులాంటి చూడండి ఇక్కడే ఉంది. ఏమి మొన్నటికి మొన్న ఒక సెల్ ఫోన్ దొంగతనం చేసింది ఆమె. కానీ ఆమె దొంగతనం చేసినా కూడా ఎవరు ఆమెను ఏమి అనలా, ఎందుకంటే ఆమె పెద్దమని. కాబట్టి చూశారు కదా, సెల్ ఫోన్ దొంగతనం చేసింది.
సెల్ ఫోన్ దొంగ, సెల్ ఫోన్ దొంగ
చేసేదాన్ని కూడా సెల్ ఫోన్ దొంగతనం చేసింది ఆమె. సెల్ ఫోన్ దొంగిలించదామని చెప్పాం తప్ప చెప్పండి.
అంటే వేరే వాళ్ళ ఫోన్ లాక్కున్నదా లేకపోతే దొరికిందా, జేబులోకి వెళ్ళి తీసుకున్నదా, ఏం చేసింది, ఇంట్లోకి వెళ్ళి తీసుకున్నదా?
ఇంట్లో ఇంట్లో పోయి దొంగిలించిందట.
నమస్తే ఆంటీ. చూశారు కదా, లోకల్ కాకులు ఆంటీ చాలా ఫేమస్. ఒక సెల్ ఫోన్ దొంగ, అర్థమైందా? ఓ అంకుల్ వచ్చాడు, ఒక అంకుల్.
చూసారా, ఏదో మన దేశం బాగుపడాలని ఇద్దరు బాగా డిస్కషన్ చేస్తున్నారు. ఈ డిస్కషన్ అనేది చాలా అందరికి ఉపయోగపడాలి, అందరూ ఒక మంచి పొజిషన్ లో రావాలని చెప్పేసి ఈ దేశం బాగుపడాలని వాళ్ళు డిస్కషన్ చేస్తున్నారు. ఇప్పుడు ఏమంటున్నది అంటే అంతర్జాతీయ మీటింగ్ ఉన్నప్పుడు మన ఇద్దరం పోదామని చెప్పేసి ఆయనకు చెప్తాంది. ఏమన్నదండి, ఇప్పుడు మన దేశ భవిష్యత్తు గురించి ఏమన్నా మాట్లాడిందా చెప్పండి. ఓ సారీ, కొట్టినా కొడుతుంది, ఆ చెప్పు తీసుకొని డప్ప డప్ప కొడుతుంది.
ఏం కొడుతుంది అది? నా దగ్గర కొట్టదు.
ఎక్కడ దాకా పోతే అక్కడ దాకా అంత దూరం మనం పోవాలి. రెండే పోతున్నావా?
చూసారా చూసారా వెళ్తుంది వెళ్తుంది.
రే రే పోలీసులు వస్తారు, పోలీసులు వస్తారా?